Seema Garjana TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్వామీజీ గారు లోకనాథం గారితో శ్వాస మీద అడగాలన్న ఆలోచన భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఉంటుంది. మరి శ్వాస అంటే ఏమిటి, శ్వాస వల్ల జీవన విధానం ఎలా మార్చుకోవాలి, ఎలా ఉంటుంది అన్నది వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి.
నమస్తే. చాలా సంతోషం. అహం బ్రహ్మాస్మి. Seema Garjana వీక్షకులకు మరియు మీకు ధన్యవాదాలు.
స్వరం పెంచాలి.
శ్వాసల వల్లే మనిషి జీవిస్తున్నాడు అనేది ఒక చిన్న కాన్సెప్ట్, అంటే పద్ధతి అందాము అని ఏ పెద్ద స్వామీజీనే చెప్పాడు ఒక చోట. శ్వాసల వల్లనే మనిషి జీవిస్తున్నాడు అంటే మీరు ఎవరినన్నా అడగండి, శ్వాసలు లేకపోతే మనిషి జీవిస్తాడా?
అంతే కదా సార్.
సర్వసాధారణంగా ఒక మనిషే కాదు, ప్రాణులు కూడా శ్వాసించడం వల్లే జీవిస్తున్నాయి అని మనకందరికీ తెలుసు. మీరు పల్లెటూరులో పోయి అడిగినా ఇంకెవరు తెలిసిన వాళ్ళు ఎవరిని అడిగినా అయితే తప్పు ఉంటుంది.
అవును అవును
శ్వాసల వల్ల మనిషి జీవించడం లేదు. ఇదేంటండి మరీ డైరెక్ట్గా కొట్టేసినారు వీళ్ళు అంటే, ఘన పదార్థము శరీరానికి ఒక 22 రోజులు తినకపోతే మనిషి చనిపోతాడు. శరీరం
22 రోజులు తినకుండా బతకలుగుతాడు స్వామి.
బతుకుతాడు. 21 రోజులు బతుకుతాడు, 22 రోజులు తినాలి కదా. 2 days నీళ్లు తాగుతూ చచ్చిపోతాడు.
2 రోజులు నీళ్ళు తాగకపోతే
అంటే 1.5 రోజు ఉండి వెంట తాగాలి, లేకపోతే చచ్చిపోతాడు.
అవును సార్.
2 నిమిషాలు శ్వాస లేకపోతే చచ్చిపోతాడు. 2 నిమిషాలు, 2 రోజులు, 22 రోజులు తేడా ఎంత సూక్ష్మం చూడండి శ్వాస.
బా తేడా ఉంది.
అయినా కూడా బ్రతకడానికి శ్వాస కారణం కాదు అనేది శాస్త్రం చెప్తుంది.
అచ్చా.
తినడానికి బ్రతకడానికి ఆహారం కారణం కాదు, బ్రతకడానికి నీరు కారణం కాదు, బ్రతకడానికి శ్వాస కూడా కారణం కాదు. మరి ఇప్పుడు దాకా అన్నీ అవే చెప్తారు కదా, మళ్ళీ ఒక నిమిషంలోనే ఇట్లా కొట్టేస్తున్నారంటే సరే, మనం నిజంగానే అనుకుంటాం తుది శ్వాస అంటాం.
అవును సార్.
మనిషి చచ్చిపోయినప్పుడు తుది శ్వాస వదిలాడు అంటాం, అంతే తప్ప తుది భోజనం అని, తుది శ్రవణం అని మనం చెప్పం.
తుది శ్వాస వదిలేయడం. అవును అవును.
అంటే శ్వాస వదిలాడంటే అదో లెక్క ప్రకారం ఉంటే ఆ లెక్కలు తగిన అయిపోయిన వెంటనే పోతాయి. రోజుకు 21,600 శ్వాసలు పీలుస్తున్నాడు అని చెప్తారు మనకు. మనకు తెలిసినా తెలియకపోయినా 21,600 ఇంటూ 365 ఇంటూ 100 కొడితే మనకు ఎన్ని శ్వాసలు తెలిస్తే అన్ని శ్వాసలు పీల్చేంత వరకు మనిషి బ్రతుకుతాడు. ఆ శ్వాసలు ఆగిపోతేనే చనిపోతాడు. అయితే శ్వాసలు వాడుకోవడంలో విధానం కూడా ఉంది. ఏ విధానం అంటే ఎక్కువ పరిగెత్తినామనుకో శ్వాస పెరిగిపోతుంది,
పెరుగుతుంటుంది. అవును.
అప్పుడు ఆయుష్ తగ్గిపోతుంది. ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారనుకో ఎక్కువ శ్వాస ఎక్కువ కావాలి కాబట్టి తగ్గిపోతుంది.
ఆయుష్. అవును.
ఎక్కువ భోజనం చేస్తుంటాడు, ఎక్కువ ఆహారం తిని తిని తింటే శ్వాస దాన్ని అరిగించడానికి శ్వాస ఎక్కువ కావాలి, అప్పుడు ఆయుష్ తగ్గిపోతుంది.
అవును.
ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటూ ధ్యాన పద్ధతిలో శ్వాసను ఆపే సిస్టమ్ కూడా ఉంది. ధ్యానము ద్వారా శ్వాసను కొంత ఆపితే మిగిలిన టైంలో ఖర్చు పెట్టిందంటే దీనిలో మళ్ళీ వచ్చేస్తుంది. కాబట్టి అట్లా ఆయుష్ పెంచుకునేటువంటి అవకాశం ఉంది. అయితే శ్వాసే కారణం కాదు, ముఖ్యంగా బ్రతకడానికి శ్వాసే కారణం కాదు అని చెప్పడానికి మనకు నా ప్రాణైనా నా అపానైనా, ప్రాణం వల్ల కానీ అపానం వల్ల కానీ మనిషి ఇతరేనతు జీవంతి, ఇతరులు దాని వల్ల జీవిస్తున్నాడు కానీ ప్రాణం వల్ల కానీ అపానం వల్ల కానీ జీవించడం లేదు. అంటే ఎట్లా? మనం ఉదాహరణ తీసుకుందాం. చనిపోతున్నాడు ఎవడన్నా, వాడు అపారమైన శ్వాస ఉంది మనకు, ఎందుకు లేదు, ఆక్సిజన్ రూపంలో మనం ఆ శ్వాస పీల్చుకోవచ్చు, అవకాశం ఉంది మనకి.
అవును.
అయినా వాడు ఎందుకు పీల్చుకోలేకపోతున్నాడు? చనిపోయేటప్పుడు మనం ఏమైనా ముక్కులు పోసామా? చనిపోయే వాళ్ళకి మనం ఎవరు ముక్కులు పోయడం లేదే.
అవును.
పీల్చుకోవడానికి అవకాశం ఉండగా ఎందుకు పీల్చుకోలేకపోతున్నాడు అంటే పీల్చేవాడు లోపల లేడు,
అచ్చా అచ్చా.
వాడి వల్ల బతుకుతున్నాడు కానీ శ్వాసల వల్ల కాదు.
పీల్చే శక్తి.
ఎవరో లోపల ఒకడు ఉండి వాడు పిలుస్తేనే వీడు బతుకుతున్నాడు, వాడు పిలిచి వాడు బతికిపోతే వీడు పిలిచడానికి అయిపోయింది. అందుకే లెక్కల ప్రకారం బట్టి తుది శ్వాస వదిలేసినాడని చెప్తాం మనం. కాబట్టి శ్వాసల వల్ల మనిషి బ్రతకడం లేదు. మనం ఇంతకుముందు అనుకుంటే శ్వాసల వల్లనే మనిషి బ్రతుకుతున్నాడు
అవును. ఎవరైనా అంటారు కదా స్వామి, శ్వాస లేదు కూడా పోయినారు రావాడు, శ్వాస ఉంది కూడా బతుకుతున్నారా,
అందరు. మళ్ళీ ఉన్నప్పుడు ఎందుకు పిలిచలేకపోయినాడు అనే కాదు ప్రశ్నిస్తే
శక్తి కోల్పోయినాడు అనుకోవాలి కదా సార్.
లోపల ఉండేవాడు పోయినాడు, పిలిచేవాడు పోయినాడు. వాడు
అచ్చా అచ్చా.
లోపల వాడు ఉండగా నేను మాట్లాడుతున్నట్టు లోపల వాడు ఉన్నాడనే కదా మాట దానికి అర్థం.
అంతే కదా స్వామి,
పోతే వాడు మాట్లాడతాడా?
మాట్లాడలేడు.
లోపల వాడు ఉంటేనే వాడు తింటాడు, వాడు లేకపోతే తింటాడా? కాబట్టి లోపల వాడు పోయినాడు, వాడేవాడు. నేను అన్ని నేను మాట్లాడుతున్నాను, నేను చేస్తున్నాను, నేను చూస్తున్నాను అంటే ఇంతకుముందు, ఇప్పుడు వాడేవాడో లేకపోతే నేను మాట్లాడడం లేదు, నేను చూడడం లేదు అనే పరిస్థితి వచ్చేసింది. అంటే ఇక్కడే మనకు శరీరము శీరేతి అంటే నశిస్తుంది. శరీరం అనేటువంటి దానికి ధాతువు శీరేతి ఇది శరీరం. శీరేతి అంటే నశిస్తుంది అని అర్థం. దేహం అనే పదం కూడా దానికి అర్థం వస్తుంది. దహ్యతి అంటే కాల్స్తారు, దీన్ని శరీరాన్ని కాల్చేస్తారు చనిపోయిన తర్వాత.
అవును.
కాబట్టి దహింపబడుతుంది. కాబట్టి దాన్ని ఇది దేహం అని పేరు పెట్టారు. దేహమన్నా శరీరమన్నా అవి నశించిపోతాయని చెప్తున్నారు. అయితే నశించని వాడు ఇందులో ఒకటి ఉన్నాడు, అశరీరి. శరీరం లేని వాడు ఇందులో ఉండి ఈ శరీరాన్ని నశించేదాన్ని నడిపిస్తున్నాడు. దాన్ని ఆత్మ అంటామా, పరమాత్మ అంటామా, దైవం అంటామా, బ్రహ్మ అంటామా?
ఆత్మ
ఇది మనం బ్రతికి ఉండగానే తెలుసుకోవాలి. చనిపోయిన తర్వాత ఈ శరీరం పనికిరాదు.
ఏముంటుంది సార్?
ఈ శరీరం లేనప్పుడు దేవతలు కూడా ఇది అవకాశం లేదు.
అవును
మళ్ళీ వాళ్ళు రావాలన్నా ఈ యొక్క పార్థివ శరీరాన్ని పొంది దీంట్లో నుంచే సాధన చేసుకొని జ్ఞాన మార్గంలో విచారణ చేసి శ్రవణ మనన నిధిధ్యాసన ద్వారా నేను చెప్తున్న జ్ఞానాన్ని నిలబెట్టుకుంటేనే వాడికి మోక్షం వస్తుంది. మోక్షం అంటే చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం వేరు, బ్రతికుండగానే వచ్చే మోక్షం వేరు. చాలామందికి చనిపోయిన తర్వాత మోక్షం తెలుసు, వాళ్ళు భక్తులు. చనిపోయిన తర్వాత వైకుంఠానికి పోయినాని, కైలాసం పోయినామని, తర్వాత బ్రహ్మ లోకానికి స్వర్గలోకానికి పోయినామని చెప్పుకుంటారు తప్ప అవి నిజమైనటువంటి మోక్షం కాదు.
అవును
బ్రతికుండగానే దాన్ని విదేహముక్తి అంటారు, దీన్ని జీవన్ముక్తి అంటారు. జీవించి ఉండగానే ముక్తి పొందాలి. జీవించి ఉండగానే ముక్తి పొందాలనేది మనకేం గుర్తు? మనకు ఉన్న ప్రూఫ్స్ ఉన్నారు కదా, దానికి ఎవరన్నా ప్రూఫ్స్ ఉన్నాయా? ఎంతోమంది భక్తులు చనిపోయినారు కదా, చనిపోయి వాళ్ళు ఎక్కడో ఆయా లోకాలకు పోయింటారు, ఏ దేవతనైతే ఆరాధించుంటారో అక్కడ పోయింటారు.
అవును.
అక్కడ పోయిన తర్వాత మళ్ళీ మనకి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? వచ్చి ఎక్కడైనా పుట్టి మేము ఇట్లా ఇట్లా చేసినాము, అప్పుడు ఇక్కడ పోయినామని చెప్తారంటే చెప్పరు, దానికి ప్రూఫ్స్ లేవు. మరి నేను చెప్తాను, నాకు ప్రూఫ్స్ ఉన్నాయి. జీవన్ముక్తికి రుజువులు ఉన్నాయి, విదేహముక్తికి రుజువులు లేవు. అదే తేడా.
సార్ మేము ఇప్పుడు మాటలు జనరల్గా ఈ ధ్యానం చేసేటప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఇప్పుడు మీ శ్వాస గురించి చాలామంది ఏంటంటే శ్వాస అసలు ఏంది ఇది, శ్వాస లేకపోతే మనిషి లేడు. కానీ మీరేమంటున్నారంటే పీల్చేవాడు లేడు కాబట్టి ఉన్నాడు అనేది పోయినాడు అంటారు.
పోయినాడు
మళ్ళీ ఈ శ్వాస అంటే మీరు ఏది ఆహారం ఎక్కువ తీసుకున్నా, ఎక్కువ నడక చేసినా, అంటే రన్నింగ్, తర్వాత మాట్లాడినా శక్తిని కోల్పోతాడు కాబట్టి ఊపిరాడక చనిపోయి ఉంటాడు అనేది అంటున్నారు.
అట్లాంటి పనులు
మళ్ళీ వాకింగ్ చేస్తే, రన్నింగ్ చేస్తే మంచిది అని అంటారు. పుష్టిగా అన్నం తినాలా అంటారు. మాట్లాడితే మౌనంగా ఉంటే ఏమొస్తుంది శక్తి, వాడు మాటలు రాలేదంటారు. కానీ మాట్లాడితే ఇట్లా అంటున్నారు. ఏంది స్వామి?
కన్ఫ్యూజన్గా ఉంటుంది. మితాహారము, మిత ప్రవర్తన. ఆహారం కూడా మితంగా తీసుకోవాలి.
అవునవును సార్.
బాగా టేబుల్ వచ్చేటట్టుగా తినకూడదు.
ఓ అని
కొంతమంది లాస్ట్లో టేబుల్ వస్తే అయ్యో ఒక్క నిమిషం ముందు వచ్చి ఇంకా ముద్దపోతున్నాయి కదా అంటారు.
తినేటప్పుడు తేపితే, తేపు అంటే ఆపు అని.
అచ్చా, అవునులేండి సార్.
తేపు వచ్చిందంటే ఇంక మీరు ఆపేయండి అని అర్థం, పోదని అర్థం.
ఇంకా అంతకుమించి ఎక్కువ పోవద్దు అని.
అది సిగ్నల్ ఇస్తుంది. అయితే మన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, అయ్యో ఈ తేపు ముందే వచ్చింటే ఇంకో ముద్ద తినేవాడిని కదా అని అనుకుంటున్నారు. కాబట్టి మితాహారంగానే ఉండాలి. మిగతా వ్యవహారంలో ఎక్కువ మాట్లాడకు, టైంపాస్ కాక అక్కడిక్కడ పోయి మాట్లాడుతుంటారు. దానివల్ల నీకేం ఒరిగిపోదు. అయితే నీ శ్వాస కరిగిపోతుంది అక్కడ. మళ్ళీ ధ్యానం అన్న శ్వాస మీద ధ్యాస అనేది ఏదో గుర్తు చేశారు కదా, శ్వాస మీద ధ్యాస అనేటువంటి ఒక కాన్సెప్ట్లు ఉన్నాయి.
అవును సార్.
ఇవన్నీ కూడా ఇవి కర్మ సిద్ధాంతంలో వస్తాయి, క్రియా కిందకి వస్తాయి. క్రియ అనేది చేసి పొందేది. ఇది చేశాము అది వచ్చింది, అది చేశాము ఇది వచ్చింది అని క్రియ అంటారు దాన్ని. మనం చెప్తున్నది క్రియలకు అతీతమైంది. క్రియల ద్వారా నీకు జ్ఞానము పొందబడదు. ధ్యానం చేస్తే జ్ఞానము, జ్ఞానం చేస్తే ముక్తి అని కొంతమంది గొడవల మీద రాసుకుంటారు. ధ్యానం వల్ల జ్ఞానం రాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది పొరపాటు పడుతున్నారు, కొన్ని లక్షల మంది కోట్ల మంది దీని మీద పొరపాటు పడుతున్నారు. ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుందని, జ్ఞానం వల్ల ముక్తి వస్తుందని అనుకుంటున్నారు. ధ్యానం ద్వారా జ్ఞానం రాదు, జ్ఞానం రాకపోతే ముక్తి రాదు. కాబట్టి ఇది బాగా తెలుసుకోవాలి. మొన్న ఈ మధ్య మా ఆత్మీయుడు ఒక ఆయన మాట్లాడుతూ ఈ ఆదిశంకరాచార్య భజయోగం గురించి ఒక శ్లోకం గుర్తు చేసింది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని ఉంటుంది అక్కడ. ఇది చాలాసార్లు చెప్పినా, నేను కూడా చెప్పాను. మనకు థాట్ రానంతసేపు ఎన్ని మాట్లాడినాను. ఆ రోజు అనుకోకుండా ఇంత 10 రోజులు కూడా కాలేదు. నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చోట ఆయన తప్పు రాసినాడు అని చెప్పాను నేనన్నా.
మీరు అన్నారు.
ఇంకా సహజంగా అది, ఎందుకంటే రాసింది ఎవరు? ఆదిశంకరాచార్య.
అవునవును అవును
ఆదిశంకరాచార్య రాసింది తప్ప అంటే రాసింది ఎవరు మనకు సంబంధం లేదా? ఈ పదం ప్రకారంగా నిశ్చలతత్వం అంటే జీవన్ముక్తి వస్తుందన్నమాట రాదు. నిశ్చలంగా ఉండడం వల్ల జీవన్ముక్తి రాదు. మౌనంగా ఉంటే వస్తుంది అనుకుంటారు కదా చాలామంది, రాదు. మౌనం వల్ల మోక్షం రాదు. అందుకే శాస్త్రం శాస్త్రాన్ని మొత్తుకునే అందుకే మీరు చదవండి, దేనివల్ల వస్తుందో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మొదలు పెట్టండి. ముందే మొదలు పెట్టేసినామంటే టైం ఎక్కడో వెళ్ళిపోయింటాం మనం, మళ్ళీ రివర్స్ రావాల్సి వస్తుంది.
అవును. కాలం కాలం దాటిపోయింది.
కాలం వెనక్కి రావాలి, టైం అప్పుడు అంత ఓపిక ఉండదు. కాబట్టి మీరు ఏదైనా ఆధ్యాత్మిక మార్గంలో రావాలంటే ఏం చేయాలి? ఒక డాక్టర్ కోర్స్ ఏదో అంటే ఇంటర్మీడియట్ తర్వాతనే పోవాలి, ఇవన్నీ తెలుసు కదండి. ఒక ఇంజనీరింగ్ కావాలి, ఏం చేయాలి? ఒక ఇది మన పాలిక్లినిక్ లాంటివి ఉంటాయి కదా, 10th నుంచే బయట కొన్ని ఉంటాయి, ఇంటర్ లేకుండానే కొన్ని బయట ఉంటాయి.
అవును అవును అవును.
ఆ ఇంటర్ వేస్ట్ అవుతుంది అప్పుడు 2 years. అది తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత దాంట్లోకి వెళ్ళిపోవాలి, అంతే తప్ప అన్నీ చదివేస్తానంటే మళ్ళీ 2 years waste అయింది.
వేస్ట్ అవుతుంది.
కాబట్టి ఇవి ఆధ్యాత్మిక మార్గాలు పోవాలంటే ఏం చేయాలి అనేది తెలుసుకుని చేయండి. తెలిసి తెలియక ముందు గుళ్ళు గోపురాలు పోతారు. గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి తిరిగితే మరి ఆ జీవితకాలం గుళ్ళు మరి తిరిగి వాళ్ళే ఉన్నారు.
కానీ దానివల్ల ఏం మనకు రాదు. నీకు కావాల్సిందంటే మానవ జీవన చరమాంకము, బాగా గుర్తుపెట్టుకోవాలి. మానవ జీవన చరమాంకము ఏంటి? మానవ జీవన చరమాంకం అంటే మోక్షము. దేనివల్ల వస్తుంది అని గుళ్ళు తీరండి అని చెప్తారు. గుళ్ళ వల్ల మోక్షం వస్తుందంటే రాదు. సరేనండి, గుళ్ళ వల్ల రాలేదు, మేము తిరగడం మానేస్తాం, జీవితకాలం తిరిగినారు ఏం మానేదు. ఏం చేయాలంటే అర్చనల వల్ల, నెక్స్ట్ అర్చన అంటే భగవంతుని యొక్క భక్తి గురించి అర్చన చేసుకుంటూ పోతే అనుకుంటారు. అయితే అర్చనల వల్ల రాదు. అర్చన అంటే భజన లాంటివి, శ్రీ విష్ణు సహస్రనామాలు కానీ, లలిత సహస్రనామాలు కానీ, లేకపోతే గుళ్ళో కూర్చొని భజన చేస్తాం కానీ, వీటి వల్ల మీకు రాదు.
అవునులేండి సార్,
దానికి వేరే ఏమన్నా లాభాలు రావచ్చు, దానికి నేను దానిలో ఒక్క పైసలు లాభం లేదని నేను చెప్పను.
అదేలేండి.
నేను చెప్తున్నది మోక్షం గురించి మాట్లాడుతున్నాను, అక్కడికి దీనివల్ల రాదు.
అవును
లేదండి మేము జపమాల తీసుకుంటాము, ఏదో మన బీజాక్షరాలు ఇస్తారు వాళ్ళు, ఐం హ్రీం క్లీం శ్రీం అంటే ఇస్తారు. ఆ బీజాక్షరాలతో మేము జపం చేస్తాము, జపమాల పెట్టుకుంటామంటే నో, జపమాల ద్వారా మీకు మోక్షం రాదు. లేదండి ధ్యానం చేస్తాము, ధ్యానంలో అయితే రామనామం లేదు, రూపం లేదు,
అవును.
నామరూపాలు లేని స్థితి వచ్చింది కాబట్టి ధ్యానం ద్వారా మోక్షం వస్తుంది అంటే ధ్యానము ద్వారా రాదు. ఎందుకు రాదయ్యా అని మనం ప్రశ్న వేసుకోవాలి. ఇంతమంది, ఇన్ని కోట్ల మంది చేస్తున్నారు కదా, దీనివల్ల ఎందుకు రాదంటే ఇవన్నీ క్రియా పద్ధతుల్లో వస్తాయి. శారీరక, మానసిక, వాచిక అనేటువంటి క్రియల వల్ల వస్తుంది. క్రియల ద్వారా మోక్షం రాదు. నా కర్మణ, కర్మలు అంటే క్రియలు, కర్మల ద్వారా మోక్షము రాదు. మరి దేని ద్వారా వస్తుంది అంటే జ్ఞానము ద్వారా వస్తుంది. కాబట్టి జ్ఞానము ద్వారా వస్తుంది, దానివల్ల ఎట్లా చేయాలి అనేది మనం ఎలాబొరేట్గా ఉంటుంది.
అదేలే సార్.
మనం తర్వాత మళ్ళీ కలుసుకున్నప్పుడు కానీ జ్ఞానము అనేది ఎట్లా వస్తుంది అనేది మనం చాలా చర్చించుకుందాము. ఈ అవకాశం మీరు ఇచ్చారు కాబట్టి నాకు చాలా సంతోషం.
<laughs> లేదు స్వామి, జనరల్గా ఏమంటే మనం కొన్ని మాటలు ఒక్కొక్కసారి విమర్శనాత్మకంగా తీసుకుంటారు. ఆ విమర్శలు చేసేటప్పుడు ప్రతిఘటన జరుగుతుంది.
అవును
అదే ఒకసారి ఏంది ఇట్లా చేశారు అనేది వస్తుంది. ఇప్పుడు పూజ చేసే కానీ ధ్యానం చేస్తే కానీ మన మాటలు ఎట్లుంటాయంటే, అంటే జనరల్గా మీరు చెప్పేదాన్ని బట్టి అంటే వడబోసి చెప్తారు మీరు వీలైనంత వరకు.
చెప్తున్నా,
అంటే యథార్థంగా జనానికి చెప్పాల్సింది చెప్పాలి. అయితే కొన్ని సందర్భాలు ఎట్లుంటాయంటే స్వామి, నాకు తెలిసిన సమాచారం ఏంటంటే కొంతైనా మార్పు కోసం భక్తి మార్గంలో ధ్యానం చేయండి, ప్రశాంతత వస్తుంది అని చెప్పింటారేమో అనిపిస్తుంది నాకు.
వాళ్ళు ఎక్కడైనా దానికి అంత ఇంత ఫలితం ఉంటుందని చెప్పాను నేను చెప్తున్నది దాన్ని దాటిపోవాలని నేను చెప్తున్నా.
అదే చెప్పారు, అదే ఉంటుంది.
దాంట్లో ప్రతి దాంట్లో ఫలితం ఉంటుంది.
అదే
ధ్యానం చేస్తే ఫలితం ఉంటుంది, దానికంటే తక్కువ జపం చేస్తే ఫలితం ఉంటుంది, దానికంటే తక్కువ భజన చేస్తే ఫలితం ఉంటుంది, దానికంటే తక్కువ గుళ్ళు గోపురం చేస్తే ఫలితం ఉంటుంది.
అవును అవును అవును,
మనకు కావాల్సిన ఫలితం ఏంటి అది తెలుసుకోవాలి.
అది తెలుసుకోవాలి.
దానికోసమే ప్రయత్నం చేయాలి.
ఇదంతా టైం వేస్ట్ చేయకుండా మీరు డైరెక్ట్గా తీసుకొచ్చి ధ్యానపరంగా ఎట్లా చేయాలని చెప్తే ఈ టైం వేస్ట్ కాదు. నేను 25 సంవత్సరాలు నాకు వేస్ట్ అయింది. నేను ఎంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే నేను నా టైం వేస్ట్ అయిపోయింది.
కారణం
అది నేను మీలాంటి వాళ్ళకి ఎవరికైనా చెప్పాలంటే నాకు 2 yearsలో మేము చేయగలను అంటే మీకు 23 ఏళ్ళు మీకు కలిసి వస్తుంది.
అవును.
అది నేను చెప్తాను.
చూశారుగా, శ్వాస మీద ధ్యాస అనే అంశాలు మనం జనరల్గా వింటుంటాం అక్కడ. అయితే ఏది కూడా శృతి మించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆవేశంగా వచ్చినప్పుడు మన మాటల తీరు వల్ల గుండె కూడా ఎక్కువ కొట్టుకుంటుంది. ఆవేశం వల్ల, కోపం వల్ల కానీ, అంటే శ్వాసని మనం సక్రమంగా వాడుకోవాలి తప్ప శృతి మించి ఏది తీసుకున్నా కూడా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఆ మార్గం ఏంటో స్వామీజీ గారి మాటల్లో మనకు అర్థమైంది. కాబట్టి శ్వాస మీద మనం దృష్టి పెట్టి ఆరోగ్యంగా ఉంటూ 10 మందికి మంచి సేవ చేసేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని స్వామీజీ గారి మాటల్లో వ్యక్తమవుతుంది. మంచి స్వామి.
చాలా సంతోషం అండి, మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి మన seema garjana వీక్షకులకు
సీమ అదే స్వామి, ఎందుకంటే జనాలు ఎట్లుంటే చాలా అంశాలు ఉన్నాయి మనం తీసుకోవాలి అంటుంటారు, కానీ వినేవాళ్ళు తక్కువ ఉన్నారు, చెప్పేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఉన్నాయి తెలుసుకోవాలి, ఎక్కువ
ఒకప్పుడు వినేవాళ్ళు ఎక్కువ, చెప్పేవాళ్ళు తక్కువ.
చెప్పేవాళ్ళు తక్కువ.
ఇప్పుడు ఉల్టా అయిపోయిందన్నమాట. కాబట్టి తిరిగి మనం ఈరోజు శ్వాస మీద తీసుకోవడం అనేది చెప్పడం జరిగింది. మనిషి ఆయుష్ ఉంది అంటే శ్వాస ఉంది అని, కానీ లోపల కూడా ఉంటాడు అనేది మీరు చెప్పడం జరిగింది. చాలా సంతోషం స్వామి, నమస్కారం.
రామ బ్రహ్మాస్త్రం.